Welcome to SV6 news సమగ్ర సమాచార వారధి.
అందరికీ జై శ్రీరామ్. మొన్న ఎమ్మెల్యే రావడం జరిగింది, చెరువు చుట్టూ తిరగడం జరిగింది. ఆయనకి ఏడైతే అవసరం ఉన్నాయో, ఏడైతే డబ్బులు వస్తున్నాయో ఆడ తిరగడం జరిగింది. ఈ గుర్రం డెక్క గురించి కూడా ఎందుకు వచ్చిండు అంటే, ఈ గుర్రం డెక్కతో ఆదాయం వస్తున్నకి, ఎమ్మెల్యేకి ఆదాయం వస్తున్నందుకే ఇక్కడ తిరుగుతుండు. లేకపోతే చెరువుని పట్టించుకొని చెరువుని ఎప్పుడో డెవలప్ చేస్తుండే. ఈ ఎమ్మెల్యే ఒక 3 సంవత్సరాల కింద ఈ ఎమ్మెల్యే ఈ కార్పొరేటర్, ఇక్కడ ఉన్న బోయినపల్లి కార్పొరేటర్ ఏం చెప్పిండ్రు అంటే 20 కోట్లు ఖర్చు పెట్టినా అని చెప్పిండు. మరి ఈ 20 కోట్లు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఫామ్ హౌస్కి పోయినాయా అని అడుగుతున్నా. ఈ ఎమ్మెల్యే ఫామ్ హౌస్లోనేమో చెరువులనేమో చేపలు, రొయ్యలు, మిషన్లు చూపించిండు. మా చెరువులనేమో 5 సంవత్సరాల్లో ఏం జరిగినది అంటే గుర్రం డెక్క చూపిస్తుండు. ఆయన కేసీఆర్ పేరు చెప్తాడు, మా దాంట్లో చెర్ల నీళ్ళు వచ్చినాయి, ఇగో చేపలు వచ్చినాయి, చెర్లు చేపలు వచ్చినాయి, రొయ్యలు వచ్చినాయి, తెలంగాణ కేసీఆర్ పుణ్యాన చెర్ల ఇంత మంచి నీళ్ళు ఉన్నాయని చెప్పిండు. మరి అదే ప్రజలకి పనికొచ్చే చెరువు, ఆయన ఫామ్ హౌస్ ఆయనకు పనికొస్తుంది, ఆయన నాయకులకు పనికొస్తుంది, ఆయన కార్యకర్తలకు పనిచేస్తుంది. కానీ ఇక్కడ ఉన్న చెరువు ప్రజలకి పనికొచ్చే చెరువు. ఇక్కడ చేపలు పెరిగినా రొయ్యలు పెరిగినా కానీ ఆదాయం వస్తుంది ప్రజలకి, ఇంకా గవర్నమెంట్కి. మరి ఈ 20 కోట్లు నువ్వు ఏం చేసినావు అని అడుగుతున్నా. ప్రజలకి ఏ ఏ ఏ లెక్క ప్రకారంలో ఉపయోగపడుతుంది? ఈ ఎమ్మెల్యే ఎందుకు రావడం జరిగింది? ముఖ్య కారణం చెప్తున్నా చూడండి. ఎమ్మెల్యే రావడానికి, పర్యటించడానికి, బోయినపల్లిలో తిరగడానికి కారణము ఈయనకి డబ్బులు వస్తలేవు. ఇక్కడ FTL ల్యాండ్లో ఏదైతే కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయో ఆ కన్స్ట్రక్షన్లు చెక్ చేసుకోవడానికి వచ్చిన ఈ ఎమ్మెల్యే. ఈ ఎమ్మెల్యేకి ఇక్కడ ఉన్న చూడండి మీరు, ఇక్కడ ఉన్న షాదుల్లా దాంట్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది చెరువు ల్యాండ్ అని చెప్పి నేను చెప్పడం కాదు, గవర్నమెంటే డిక్లేర్ చేసింది. ఇంకా అందులో బీఆర్ఎస్ నాయకుని దాంట్లో కూడా చెప్పడం జరిగింది, ఇది గవర్నమెంట్కి సంబంధించిన జాగా, మేము 69, 68 జీవోకి పోయినామని కూడా చెప్పడం జరిగింది. సారీ, 79, 78 జీవో అనుకుంటా. ఈ ఎమ్మెల్యే అనుచరుడు అయినా ఆ అనుచరుడు చెప్పడం జరిగింది గవర్నమెంట్కి సంబంధించిన భూమి అని చెప్పేసి. మరి ఆ గవర్నమెంట్కి సంబంధించిన భూమి ఎందుకు కాపాడలేకపోతుండు ఈ ఎమ్మెల్యే? ఇంకా ఈ ఎమ్మెల్యేని అడుగుతున్నా నేను, ఏ రోజైతే ఎలక్షన్ ఉండే ఆ ఎలక్షన్ టైంలో ఏమని చెప్పిండు అంటే, నేను ఖచ్చితంగా గెలవ. ఈ ఎమ్మెల్యే ఆస్తులు పెంచుకోవడానికి ఉన్నాడు కానీ ప్రజలకు పనికొచ్చేటట్టు కాదు. ఇప్పటివరకు ఎన్ని హామీలు అయితే ఇచ్చిండో ఎలక్షన్ టైంలో ఆ హామీలకు వెళ్ళి ఒక్క పనైనా చేసిండా అని చూపించమని చెప్పండి. ఒక హాస్పిటల్ కట్టిండా? ప్రజలకు పనికొచ్చే హాస్పిటల్ కట్టిండా? ఇక్కడ బోయిన్పల్లిలా, అస్మాన్పేట్లా, అంజయ్య నగర్లా, అబ్రార్ నగర్లా దుబాయ్ గేట్ల ఈడ ఏడ పార్కుల్లో, వాస్తవం చెప్తున్నా, ఈ ఏరియాలలో పార్కుల్లో. అట్లయితే ఈ ఏరియాకి చెరువు దగ్గర మరి వాకింగ్ ట్రాక్ మీద ఎందుకు మాట్లాడలేవు అని అడుగుతున్నా ఈ ఎమ్మెల్యేని. ఈ వాకింగ్ ట్రాక్ పైన మాట్లాడాలి కదా, వాకింగ్ చేయాలి కదా, మరి వాకింగ్ ట్రాక్ ఎందుకు పూర్తి చేయలేవు అని అడుగుతున్నా ఈ ఎమ్మెల్యేని. ఈ ఎమ్మెల్యే ఏంది అంటే గుర్రం డెక్క పైన పైసలు సంపాదించుకోవడానికే కానీ ప్రజలకు పనికొచ్చేయడానికి కాదు. ఈ ఎమ్మెల్యేకి కొంచెమైనా కానీ ఇంగితం జ్ఞానం ఏమైనా ఉండుంటే ప్రజలకి, బోయిన్పల్లి ప్రజలకి ఏమైనా నేను లబ్ధి పొంది ప్రజలకి ఏమైనా పని చేయాలనే ఆశ ఉండుంటే ఇక్కడ మన బతుకమ్మకు ఉంటుంది కదా, ఈ సమ్మర్లా ఆయన పైసలు పెట్టి ఆయన ఒక ఇద్దరు చెరువులకు ఎట్లయితే వాచ్మ్యాన్ పెట్టిండో మరి దీనికి వాచ్మ్యాన్ పెట్టేసి ప్రజలందరూ 100 రూపాయలు 200 కట్టేసి స్విమ్మింగ్ పూల్లకు పోతుండ్రు. మరి ఇదే గవర్నమెంట్కి ఈ బతుకమ్మ కుంటల ఇద్దరు వాచ్మ్యాన్లను పెట్టి ఒక స్విమ్మింగ్ చేసి ఆయనను పెట్టి మరి ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయొచ్చు కదా ఈ ఎమ్మెల్యే. అంటే ఈ ఆలోచన
ఇంతగానం గుర్రం డెక్క చూడొచ్చన్నా, ఇంతగానం గుర్రం డెక్క వచ్చేదాకా ఈ ఎమ్మెల్యేలైనా కానీ గవర్నమెంట్ అధికారులైనా కానీ ఇక్కడ ఏం చేస్తుండ్రు? ఇద్దరిద్దరు వాచ్మెన్లను, నలుగురు నలుగురు వాచ్మెన్లను పెట్టిన రోజులు ఉన్నాయి.
ఈ వాచ్మెన్లు చూపియారా ఈ గుర్రం డెక్క పెరుగుతుంది, ఇక్కడ భూమి కబ్జా జరుగుతుంది అని చెప్పేసి? అంటే వీళ్ళకి ఎవరైతే కబ్జాలు చేస్తుండ్రో వీళ్ళకి ఆ సమాచారం ఇచ్చి కబ్జాలు చేస్తున్న దగ్గర పోయి మాట్లాడుకోవడానికి ఉన్నాడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న కార్పొరేటర్, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ అధికారులు కూడా. ఇప్పటి వరకు ఇంతగానం చెరువుల ఇంతగానం బోరింగ్లు వస్తుంటే ఏం చేస్తుండు అంటే ఆయన రావడానికి ఆయన స్వార్థం గురించి.